Hello guys, welcome back to my channel one more mini vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫ్యామిలీ ట్రిప్ వెళ్తామనేసి చెప్పాను కదా, మెయిన్గా రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. మిగతా చుట్టుపక్కల ఉన్నాయనేసి కవర్ చేసాము. అది ఏ ప్లేస్కి వెళ్ళాము అన్నది లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మా కులదైవమైన శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇలా త్రీ ఇయర్స్కి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రిప్ వేసుకుంటాము. ట్రిప్ ఎప్పుడు వేసుకున్నాం, ఫ్రైడే వేసుకుంటాము. సాటర్డే అయితే ఇంటి వారం ఇంటి దేవునికి వెళ్ళొచ్చు కదా అనేసి, చాలా లాంగ్ ఉంది కదా అందుకనేసి త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే ఈ విధంగా ట్రిప్ వేసుకుంటాము. బస్సులో వచ్చాం కదా, బస్ పైనకి రావడానికి అవ్వలేదు, సో బస్ కిందే ఉంది. అక్కడ నుంచి వన్ కిలోమీటర్ గుడి దగ్గరికి నడుచుకొని వచ్చాము. ఒక పక్క అయితే గుండు చేపించుకునే వాళ్ళు గుండు చేపించుకుంటున్నారు, స్నానం చేసే వాళ్ళు చేస్తున్నారు. నేను కూడా ఈ విధంగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. నా తమ్ముడు మా నాన్న అయితే పంచ కట్టుకున్నారు, సంప్రదాయంగా ఉంటుంది కదా అనేసి. ఇక్కడైతే గుడి లోపలికైతే వెళ్తున్నాము. చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా, బయట మాత్రమే తీశారు, లోపలైతే ఫోటోలు వీడియోలు అలో లేవు కాబట్టి బయట అయితే తీసుకున్నాను. ఫోటోలు వీడియోలు గర్భగుడిలో ఎందుకు తీయకూడదు అనేది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ లోపలికైతే వెళ్తున్నాము. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. చాలా ప్లేస్కి అయితే వెళ్ళాము, అది లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Bye friends.